శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఆ దుర్గమ్మ దయ వల్ల అందరూ సంతోషంతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దుర్గమ్మ వారు మనతో చెప్తున్న సందేశం ఏమిటో తెలుసుకుందాము. బిడ్డ, కాసేపు నీ కష్టాలను బాధలను అన్నీ పక్కన పెట్టి ఈ తల్లి చెప్పే మాట వినమ్మా అంటూ ఇలా దుర్గమ్మ వారు మనకి ఈ సందేశం చెప్పబోతున్నారండి. ఈరోజు అమ్మవారు మనం చెప్పే సందేశం ఏమిటో, అమ్మవారు మన బాధల్ని పక్కన పెట్టి మరి వినమంటున్నారంటే అమ్మవారు ఎలాంటి సందేశం మనకు చెప్పాలనుకుంటున్నారో తెలుసుకుందాము. అమ్మవారు ఇలా అంటున్నారండి, బిడ్డ, ఈరోజు నా సందేశంతో నీకు నీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని వస్తుంది. అలక్ష్యం చూపకుండా నువ్వు ఈరోజు వినమ్మా. నీలో ఉన్న ఒక చిన్న లోపాన్ని నువ్వు తొలగించుకోగలిగితే అప్పుడు నువ్వు ఎంతో ఎత్తుకు ఎదగలవు. నువ్వు కోరిందల్లా కూడా నువ్వు సాధించుకోగలవు. అది కూడా సరిదిద్దుకోలేని ఏమీ లోపం కాదది, చాలా చిన్న లోపం తల్లి. నువ్వు పట్టుదలతో కృషి చేస్తే అతి తక్కువ సమయంలోనే నువ్వు నీ లోపాన్ని తొలగించుకోవచ్చు. నీలో అంత శక్తి ధైర్యం కూడా పుష్కలంగా ఉన్నాయి. కానీ నీలో ఉన్న ఆ లోపం నిన్ను వెనక్కి లాగేస్తూ ఉంది బిడ్డ. దుర్గమ్మ, ఆ లోపం మీకు తెలుసా కదా, మరి ఆ లోపాన్ని మీరే సరిచేయచ్చు కదా అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా. నిజమే నిజమే బిడ్డ, నేను సరిచేయగలను. కానీ నేను భౌతికంగా పైన కనిపించే లోపాలు మాత్రం తొలగించగలను. కానీ నీలో ఉన్న లోపం మానసికమైంది, అర్థమవుతుందా తల్లి? అది సరిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాకపోతే అందుకు నీ అవసరం కూడా ఉందమ్మా. నీ సహాయం కూడా నాకు కావాలి. నేను ఏం చెప్పినా నువ్వు వింటున్నట్టే వింటావు, కానీ నీ లోపాన్ని నువ్వు సరిచేసుకోలేకపోతున్నావు. ఎందుకని? ఒక్కసారి ముందు నీ సహకారం నాకు అందించాలని అడుగుతున్నావు, కానీ ఎందుకంటే నువ్వు నీ సమస్య నుంచి ఎలా బయటపడాలో మాత్రమే నేను తెలపగలను. దానిని నువ్వు జాగ్రత్తగా అమలుపరిస్తే మిగిలింది మొత్తం నీ దుర్గమే చూసుకుంటుంది. కానీ అమలుపరచాల్సిన బాధ్యత మాత్రం నీదే బిడ్డ. మరి నీలో ఉన్న ఆ లోపం ఏంటో తెలుసా తల్లి? అనుమానం, ఇంకా ఇతరులను సులువుగా నమ్మటం. అర్థమవుతుందా? ఎక్కువగా అనుమానిస్తావు, లేదంటే చాలా సులువుగా మోసపోతావు. నా దుర్గమ్మ నా కోరిక చెప్పాను, అది జరుగుతుందా లేదా, దుర్గమ్మ అసలు నా కోరికను విన్నారా అని అనుమానపడతావు కదా. నేను చేసే పనిలో విజయం వస్తుందా రాదా, అందులో నేను ముందుకు వెళ్ళగలనా అని భయపడుతూ ఉంటావు, అవునా? ఈ విధంగా అనుమానిస్తూ ఏ పూజ చేసినా ఏ పని చేసినా సరే అందులో నువ్వు అస్సలు విజయం సాధించలేవు. ఏ మాట నీకు బాధ కలిగించవచ్చేమో, కానీ ఇదే నిజం, గుర్తుంచుకో తల్లి. ఇక నీ చుట్టూ ఉన్న వారిని గుడ్డిగా నువ్వు నమ్మేస్తూ ఉంటావు. చాలా పెద్ద తప్పది. వారు కొంచెం నవ్వుతూ మాట్లాడితే చాలు, వారు చాలా మంచివారని మోసపోతావు.
చాలా చాలా పెద్ద తప్పు చేస్తూ ఉన్నావు బిడ్డ. ఎందుకంటే అందరూ ఒకేలా ఉండరమ్మా. పైకి నవ్వుతున్నంత మాత్రాన వారు మంచివారు కానవసరం లేదు. ఏ పని చేసినా కానీ అందులో విజయం వస్తుందా రాదా అని ముందుకు వెళ్తావు. అలా కాకుండా నేను అందులో విజయం సాధించగలను, నా దుర్గమ్మ నాకు విజయాన్ని ప్రసాదిస్తుంది అని చెప్పి నమ్మి అడుగు ముందుకు వేయి. తప్పకుండా నువ్వు గెలుస్తావు. గెలుపు నీ సొంతం అవుతుంది. నువ్వు అనుకున్నట్లుగానే పనులన్నీ పూర్తవుతాయి. అపనమ్మకంతో ఏ పని కూడా మొదలు పెట్టకు. ఒక్క విషయం తెలుసుకో తల్లి, నీకు ఏదైనా కొత్త ఆలోచన వచ్చింది అంటే అది దైవ నిర్ణయం అని తెలుసుకో. ఇంకా అనుమానం ఉంటే నన్ను అడుగు, నీ దుర్గమ్మ అడుగు తల్లి, నేను నీకు సమాధానం ఇస్తాను. నీ అనుమానాలను నేను తొలగిస్తాను. అదేవిధంగా నిన్ను నేను ముందుకు నడిపించుకుంటానమ్మా. కానీ వ్యతిరేకంగా మాత్రం అస్సలు ఆలోచించకు. అలా ఆలోచించి మానసికంగా బాధపడవద్దు. నిన్ను నువ్వు మార్చుకోవాలి బిడ్డ. కొంచెం మార్చుకుంటే చాలు, కొత్త మార్పు నీ మనసులో వస్తే చాలు తల్లి. నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. నువ్వు కోరిందల్లా నువ్వు దక్కించుకోగలవమ్మా. వీలైనంత వరకు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేస్తూ ఉండు. నీకు ఎలాంటి ఆటంకాలు రావు. నీ దుర్గమ్మ నామాన్ని పఠిస్తూ ఉండు. నీకు కొండంత ధైర్యం వస్తుంది. ఆ రోజంతా ఎంతో ప్రశాంతంగా సంతోషంగా నువ్వు ఉంటావు. నీ దుర్గమ్మ చెప్పినట్లు చేస్తే అంతా శుభమే జరుగుతుంది తల్లి. నువ్వు చేయాలనుకునే పనిలో నీకు విజయాన్ని నేను అందిస్తాను. ఇక దేని గురించి ఆలోచించకు, ఎవరి గురించి పట్టించుకోకు. ధైర్యంగా ఉండు, సంతోషంగా నువ్వు జీవితాన్ని గడుపు. నీ తల్లి ఏం చెప్పారో అవి అలానే ఆచరించు. తప్పకుండా నువ్వు ఏ విధంగా అయితే నీ జీవితాన్ని మార్చమని అడుగుతూ ఉన్నావో అదేవిధంగా నీ జీవితాన్ని మార్చి నీకు అందిస్తాను. అందులో ఎటువంటి సందేహం లేదు. చూడు బిడ్డ, నేను చెప్పినట్లు ఆ అనుమానాన్ని, భయాన్ని ఈ రెండింటిని విడిచిపెట్టేసేయ్. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. అందరూ ఆత్మీయులే ఉండాలి తల్లి. అలా అని అందరి మాటలు నమ్మకూడదు. నీ జీవితంలో నీ సొంత నిర్ణయాలంటూ ఉండాలి. ఒకవేళ అవి నీకు లాభాన్ని చేకూర్చినా నష్టాన్ని చేకూర్చినా అవి నీ నిర్ణయాలు అయి ఉండాలి. అర్థమవుతుందా? నీ నిర్ణయాల వల్ల నువ్వు నష్టపోతే అది నీ తప్పిదమే అవుతుంది. అదేవిధంగా నీ నిర్ణయాల వల్ల నువ్వు గెలిస్తే దాని పూర్తి బాధ్యత నీదే అవుతుంది. దానివల్ల కలిగే పూర్తి సంతోషం నువ్వు మాత్రం అనుభవించగలవు. కానీ ఒక్క విషయం తల్లి, వేరే వారి నిర్ణయాల వల్ల నువ్వు గెలిచినా సరే అది నీకు సంతృప్తినివ్వదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. ఏది సాధించాలన్నా, ఏ పని చేయాలన్నా నీ స్వయం కృషితో మాత్రమే చేయడం నేర్చుకో. అది నీకు కోటి జన్మల విజయానందాన్ని ప్రసాదించగలదు. అందుకే ఏ పని చేసినా సరే, ఏ సమస్య ఎదురైనా సరే కేవలం వాటిని పరిష్కరించుకోవడం నీ బాధ్యత అని తెలుసుకో.
వీలైనంత వరకు ఎవరి సహాయం లేకుండా ముందుకు నడవడం అలవాటు చేసుకో. ఇలాంటి వారే నీతో పాటు ఉన్న చాలామందికి మార్గదర్శకులుగా వినగలరు, నిలవగలరు. నువ్వు ఏం చేసినా నీదే అనుకో. నీ కాళ్ళ మీద నువ్వే నిలబడు. నీ నిర్ణయాలు నువ్వే తీసుకో. అన్నిటా విజయం లభిస్తుంది. కానీ స్ట్రాంగ్గా ఉండటం నేర్చుకో. ఒంటరిగా పోరాడి సాధించుకున్న విజయం ఇచ్చే ఆనందం సహాయం చేసినందువల్ల ఇచ్చే ఆనందానికంటే ఎక్కువగా ఉంటుంది. అందుకే ఎవరి సహాయం లేకుండా ఎదగటానికి ప్రయత్నించు. అంతగా కావాలంటే ఈ తల్లి ఉంది కదా, నన్ను అడుగు, నేను సహాయం చేస్తాను. నా బిడ్డని అందరంత ఎత్తులో నిలబెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కేవలము నీ మానసిక పరిస్థితిని నువ్వు మార్చుకోగలిగితే చాలమ్మా. అవేంటి దుర్గమ్మ అంటూ ఉన్నావా? ఇదివరకే నీకు చెప్పాను కదా, అనుమానం, అదేవిధంగా ఇతరులను గుడ్డిగా నమ్మటం, ఇవి రెండూ కూడా నీ మానసిక పరిస్థితులు మాత్రమే. నీ మనసును ఎప్పుడైతే నువ్వు నిశ్చలంగా నిలుపుకోగలవో అప్పుడు నువ్వు విజయాన్ని తప్పకుండా సాధించగలవు. ఎవరు ఏ మాట చెప్పినా సరే దాన్ని ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకొని ముందుకు వెళ్ళగలవు. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, ఈ దుర్గమ్మ ఎప్పుడు నీకు తోడుగానే ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో నీ చెయ్యి వదలదు. నువ్వు నా బంగారు తల్లివి, బిడ్డవి. నా బిడ్డకు కావాల్సిన ప్రతి ఒక్కటి నేను అందిస్తాను. ఎందుకంటే తన సంతోషం కంటే నాకు ఏది కూడా ఎక్కువ కాదమ్మా. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థన నెరవేరుతుంది తల్లి. దాని గురించి నువ్వు అస్సలు దిగులు చెందవద్దు. నీ తల్లిపై నమ్మకంతో ధైర్యంగా ఉండు. ఇకపై వేసే ప్రతి అడుగు నువ్వు విజయం వైపే వేయగలవు. నువ్వు తలపెట్టే ప్రతి పనిలో నువ్వు విజయం సాధించేలా నేను ఆశీర్వదిస్తాను తల్లి. నువ్వు నమ్మలేనంతగా నీ జీవితాన్ని ఒక ఉన్నత స్థాయిలో నేను నిలబెడతాను. అష్టైశ్వర్యాలతో నువ్వు తొలతూగేటటువంటి తల్లి, అతి కొద్ది రోజుల్లో నీ విషయం నీకు కూడా తెలుస్తుంది. అప్పటి వరకు శ్రద్ధతో ఉండు, నీకంతా శుభమే జరుగుతుంది అని దుర్గమ్మ అంటూ ఉన్నారండి. ఈరోజు దుర్గమ్మ తన బిడ్డలో సరిచేసుకున్న మానసిక పరమైనటువంటి రెండు విషయాలు చెప్పారు కదండి. అవేంటంటే, మనం ఎక్కువగా విపరీతంగా అనుమానించడం, విపరీతంగా పరాయి వాళ్ళని నమ్మటం, కొంచెం నవ్వుతూ మాట్లాడితే వాళ్ళ మాయలో పడిపోతూ ఉంటాం. ఇవి రెండు కూడా మన మనసుకు సంబంధించిన విషయాలే అండి. మన మనసును ఎవరైతే ప్రభావితం చేస్తారో వాళ్ళ వైపు మొగ్గు చూపుతాం. కొంచెం నవ్వితే మాట్లాడుతూ కొంచెం మాటలు చెప్తే చాలు ఆ మనిషిని అంతా మంచి అనుకుంటూ ఉంటాం. కానీ దుర్గమ్మ ఏమంటున్నారంటే, అలాంటి వారితో జాగ్రత్తగా ఉండమ్మా, మనుషుల్ని అనుమానించకూడదు, కానీ ప్రతి ఒక్కరిని అదేవిధంగా గుడ్డిగా మాత్రం నమ్మకూడదు అని దుర్గమ్మ మనకు చెప్తున్నారండి. మనం ఆ దుర్గమ్మ వారు చెప్పిన మాటలు చాలా అర్థం ఉందండి. అందరినీ దూరం చేసుకొని మాత్రం కాదు, అందరినీ గుడ్డిగా నమ్మొద్దని చెప్తున్నారు. అందరూ మన వాళ్ళే కూడా అనుకోకూడదు. దుర్గమ్మ మనకి ఈరోజు సందేశం మంచి మాట చెప్పారండి. చాలామంది కూడా ఈ సందేశం ఉపయోగపడిద్ది అనుకుంటున్నాను. రేపు మరో చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.